ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. ఈరోజు మన వీడియోలో హనుమద్ వ్రతం ఎప్పుడు చేయాలి, ఎందుకు చేయాలి అనే విషయాలను గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం హనుమద్ వ్రతాన్ని డిసెంబర్ మూడో తేదీ అనగా రేపు డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం హనుమద్ వ్రతాన్ని చేసుకోవాలి. హనుమద్ వ్రతాన్ని ఎప్పుడు ఆచరించాలి? హనుమంతునికి ప్రీతిగా ఏ విధంగా ఈ వ్రతమును ఆచరించాలి? హనుమాన్ వ్రతం రోజున ఏ ఏ పూజలను చేయటం శ్రేష్టం? ఈ రోజు చేసే పూజలకు స్వామి ఎటువంటి ఫలితాలను ఇస్తాడు అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మార్గశీర్షే త్రయోదశ్యాం శుక్లాయాం జనకాత్మజ దృష్ట్యా దేవి జగన్మాత మహావీరేణ ధీమత. మార్గశిర మాసంలో పౌర్ణమి ముందు వచ్చే త్రయోదశి రోజున ఈ హనుమద్ వ్రతాన్ని ఆచరించాలి. ఎందువలనంటే మృగశిర నక్షత్రం అంటే హనుమంతునికి ఇష్టమైనది. అందువలనే ఈ మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఆంజనేయ స్వామి భక్తికి ప్రతీకగా ఆత్మవిశ్వాసం పెంచి అపజయాలు తొలగించి విజయాలు చేకూర్చే శక్తి, భోగాన్ని, మోక్షాన్ని ఇచ్చే కల్పవృక్షం హనుమంతుడు. భక్త సులభుడైన హనుమంతుని అనుగ్రహం పొందటానికి దివ్యమైన మార్గం హనుమత్ వ్రతం ఆచరించటం. ఆర్తజన రక్షకుడు, భక్త సులభుడు అయిన ఆ హనుమంతుని అనుగ్రహం పొందటానికి భక్తులంతా పరితపిస్తుంటారు. ఇలా ఆ స్వామి అనుగ్రహానికి పాత్రులు కావాలంటే అందుకు దివ్యమైన మార్గం మార్గశిర త్రయోదశి నాడు హనుమంతుణ్ణి పూజించి హనుమంతుని ఆయన శక్తి స్వరూపమైన సువర్చలాదేవిని పంపానదిని కలశంలోకి ఆవాహన చేసి పూజించి హనుమత్ కథలను శ్రవణం చేసి హనుమత్ ప్రసాదం తీసుకొని వ్రతం పూర్తి చేసుకోవాలి. ఈ వ్రతంలో భాగంగా పదమూడు ముళ్ళ తోరాన్ని ధరిస్తారు. ఈ విధంగా పదమూడు సంవత్సరాలు వరుసగా వ్రతాన్ని ఆచరిస్తే హనుమంతుని సంపూర్ణ అనుగ్రహం వ్రతమాచరించిన వారికి కలుగుతుంది. హనుమంతుడు పంపా తీరంలో విహరి విహరించేవాడు కాబట్టి ఈ వ్రతాన్ని పంపానదీ తీరంలోనే చేసుకోవాలి. ఇది అందరికీ అసాధ్యం కనుక పంపా తీరానికి బదులు పంపా కలసం ఏర్పాటు చేసి దాని పక్కనే శ్రీ హనుమత్ వ్రతం ఆచరిస్తే హనుమంతుడు పంపా తీరంలో వ్రతం ఆచరించినట్లు సంతోషించి అనుగ్రహిస్తాడట. ఈ వ్రతంలో పంపా కలస్ కలశస్థాపనే ముఖ్య విధి. హనుమత్ వ్రతం ఎందుకు చేస్తారో తెలుసుకుందాం. పరాశర సంహిత దీని గురించి చెప్పింది. పదమూడు క్షేత్రములున్నాయి. వాటిని హనుమత్ పీఠములు అని పిలుస్తారు. వాటిలో పంపా తీరం ఒక పీఠం. చంద్రవంశంలో సోమదత్తుడు అనే ఒక రాజు జన్మించాడు. ఆయనకి రాజ్యభ్రష్టత్వం వచ్చింది. ఆ కాలంలో అప్పటికప్పుడు విజయం కలగాలంటే ఏ వ్రతం చేయాలి అన్నారు. పంపానదీ తీరంలో కూర్చుని మార్గశిర త్రయోదశి నాడు చేసే వ్రతం అనుకోకుండా తిథి వచ్చింది. ఇప్పటికిప్పుడు విజయాన్ని ఇవ్వగలిగిన వ్రతం అది అని రాజుతో ఆ వ్రతం చేయించారు. రాజుగారు పరమ భక్తి శ్రద్ధలతో ఆ వ్రతాన్ని చేశారు. హనుమద్ వ్రతం చేసిన ఉత్తర క్షణంలో హనుమ యొక్క అనుగ్రహం కలిగి అపారమైన సైన్యం అక్కడికక్కడ దొరికింది. అరణ్యంలో ఉన్న వీరులందరూ తోడు వచ్చారు. తన రాజ్యాన్ని తాను పొందారు. ఇలా వ్రతం చేశాడు. సాయంత్రానికి మూర్ధాభిషిక్తుడైపోయాడు. ఆనాటి నుంచి చంద్రవంశ ప్రభువైన సోమదత్తుడు చేసి ఫలితము పొందిన మహోత్కృష్టమైన వ్రతము కనుక ఇప్పటికీ మార్గశీర్ష మాసంలో శుద్ధ త్రయోదశి తిథి నాడు హనుమద్ వ్రతమును చేస్తారు. జై శ్రీరామ్. ఓం శ్రీ హనుమతే నమః.